అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అడవి చెంచుల రోశయ్యని నేను ఈరోజు మా ముఖ్యమైన ఆహారాలలో ఒకటి తాటిపండు గురించి ఈరోజు చెప్తాను. దాన్ని వీడియోని స్కిప్ చేయకుండా వినండి. దానివల్ల ప్రయోజనం ఏమి, దానివల్ల ఎవరికి ఉపయోగం అనే విషయాలు అనేది మీరు తెలుసుకోవాలంటే యాడ స్కిప్ చేయొద్దు. దీనిని తాటి చెట్టు అనేసి అంటారు. బాగా పరిశీలించండి. ఇవి తాటి పండ్లు. మీకు దీంట్లో కెమెరాలో కనబడుతుందో లేదో నాకు తెలియదు. వీటిని తాటి పండ్లు బాగా పరిశీలించండి. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విధంగా తాటిపండుని అగ్గి సెగలో బాగా ఒక 15 నిమిషాల వరకు బాగా వేడి చేయాలి. 15 నిమిషాల కన్నా ఎక్కువగా వేడి చేస్తున్నాం. ఎంత వేడి చేస్తే, ఎక్కువ చేస్తే అంత మంచిది. పండుని మనము ఓపికగా ఈ విధంగా తీసుకొని ఈ విధంగా తినాలి. తినడానికి బాగా రుచికరంగా, బాగా తీపిగా ఉంటుంది. ఈ విధంగా తాటిపండుని కాల్చుకొని తినడం వలన మనకి కొన్ని రకాల వ్యాధులు అనేది రావు. ఆ వ్యాధులు ఏవంటే జ్వరం కానీ, తలనొప్పి కానీ, పడిశం కానీ, నడుము నొప్పులు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే వాయు నొప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు. మోకాళ్ళ నొప్పులతో, ఆ నొప్పులు, ఈ నొప్పులు అనేసి. అలాంటి వాళ్ళకి కొంతవరకు నయం కావడం కూడా జరుగుతుంది ఈ విధంగా తాటిపండు కాల్చుకొని తినడం వల్ల. అడవి చెంచులైన మేము ఎప్పుడు తాటిపండుని ఎడవము. ఎప్పుడు ఎక్కడ దొరికినా కాల్చుకొని మేము తింటూ ఉంటాం. ఎందుకంటే మేము అడవుల్లో జీవిస్తాం కాబట్టి మాకు దానివల్ల బాగా ఫుల్ ప్రయోజనం ఉంది అని మాకు తెలుసు కాబట్టి మేము కాల్చుకొని తింటాం. కాబట్టి మీరు కూడా వాయు నొప్పులు ఉండేవాళ్ళు ఈ విధంగా కాల్చుకొని తాటిపండు సిగ్గుపడకుండా తినండి అని చెప్తున్నా. అది మీ ఇష్టం.